పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పెద్దలను ఉద్దేశించి మాజీ క్రికెటర్ కమ్రాన్ అక్మల్ ఘాటు వ్యాఖ్యలు గుప్పించారు. ఇటీవల టెస్టు క్రికెట్లో పాకిస్తాన్ జట్టు వరుస వైఫల్యాల నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలను ప్రస్తావిస్తూ అతడు విమర్శన అస్త్రాలు సంధించాడు. ఇందుకు భారత ఆటగాడినే ఉదాహరణగా తీసుకోవడం గమనార్హం. ఇక దులీప్ ట్రోఫీలో మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన musheer khan పేరును కమ్రాన్ అక్మల్ ప్రస్తావించాడు. సుదీర్ఘ ఫార్మాట్లో జట్టు రాణించాలంటే వన్డే క్రికెట్ కాదని దేశవాళీలో రెడ్ బాల్ క్రికెట్ నిర్వహణపై దృష్టి సారించాలని హితవు పలికాడు. యువ ఆటగాళ్ల ప్రతిభను గుర్తించేందుకు దేశీయ టోర్నమెంట్లపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దృష్టి సారించాలి. అది కాదని ఛాంపియన్స్ వన్డే కప్ విషయంపై పీసీబీ మరోసారి ఆలోచించాలి. మీకిందుకు ఒక మంచి ఉదాహరణ ఉంది. భారత్లో చూడండి, దేశవాళీ టోర్నీలు ఎక్కువగా జరుగుతాయి. ప్రస్తుతం జరుగుతున్న దులీప్ ట్రోఫీని చూడండి, అందులో musheer khan century చేశాడు. అతడి బ్యాటింగ్ను గమనించండి అని కమ్రాన్ అక్మల్ అన్నారు. ఇదే సమయంలో కమ్రాన్ అక్మల్ కీలక వ్యాఖ్యలు చేశాడు. భారత దేశవాళీ క్రికెట్లో musheer khan 181 రన్స్ చేశాడు. నేను ఒకటే కోరుతున్నా, ఎవరైనా పీసీబీ అధికారులను ఒక గదిలో బంధించి దులీప్ ట్రోఫీలో musheer khan ఇన్నింగ్స్ను చూపించండి. ఛాంపియన్స్ కప్ అనే వన్డే ట్రోఫీని దేశంలో దేశవాళీలో నిర్వహించాలని నిర్ణయించిన గదిలోనే musheer khan వీడియోను చూపించాలి. అసలైన ఆటగాళ్ళు ఎలా ఉంటారో వారికి అర్థమయ్యేలా చెప్పండి అని కమ్రాన్ అక్మల్ అన్నారు.